అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. మేము ఎన్ని పూజలు చేసినా కష్టాలు ఎందుకు దూరం కావట్లేదు అని చాలా మందికి ప్రశ్న ఉంటుంది. ఇప్పుడు ఆ ప్రశ్నకి సమాధానం తెలుసుకుందాం. మన నిత్య జీవితంలో చూస్తూ ఉంటాం, ఎక్కువగా పూజలు వ్రతాలు చేస్తూ ఎక్కువ గుడికి వెళ్ళేవారు ఎక్కువ కష్టాల్లో ఉంటారు. వారు ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. అదే నాస్తికులు, ఆ భగవంతుని నమ్మని వారు, ఎప్పుడు పూజలు చేయని వారు, గుడికి వెళ్ళని వారు, ఇలాంటి వారు చాలా సుఖంగా ఏ కష్టాలు లేకుండా తమ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. మనం ఇవన్నీ చూస్తూ ఉంటే ఆ భగవంతుడు మనకి సరైన న్యాయం చేయడం లేదా, మనం ఎంత ధర్మంగా ఉన్నా కూడా మనకి ఎందుకు కష్టాలను కలిగిస్తున్నాడు అనే బాధ మనసులో కలుగుతుంది. ఈరోజు అలా ఎందుకు జరుగుతుందో, దాని వెనక ఉన్న కారణం ఏమిటో ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియోని లైక్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒకరోజు శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో కలిసి సాయంత్రం వేళ విహరిస్తూ ఉండగా అర్జునుడు ఇలా అడుగుతాడు, ఓ దేవా, ఎక్కువ పూజలు వ్రతాలు చేసిన వారు ఎక్కువగా దుఃఖాలను అనుభవిస్తున్నారు. ఎవరైతే భగవంతుని నమ్మకుండా అన్ని తప్పుడు పనులే చేస్తారో అలాంటి వారు చాలా సుఖంగా ఉన్నట్టు కనిపిస్తున్నారు. దీని వెనుక ఉన్న రహస్యం ఏమిటో నాకు అర్థమయ్యేలా వివరించండి అని అర్జునుడు శ్రీకృష్ణుని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు, అర్జున, దీనిని నీకు అర్థమయ్యేలా వివరించేందుకు నీకు ఒక చిన్న కథ చెప్తాను, జాగ్రత్తగా విను అంటూ శ్రీకృష్ణ భగవానుడు కథ చెప్పడం ప్రారంభించారు. పూర్వం ఒక ఆశ్రమంలో ఒక గురువు, ఇద్దరు శిష్యులు ఉండేవారు. ఇద్దరు శిష్యులు కూడా చదువులో చాలా తెలివైన వారు, జ్ఞానవంతులు. ఇద్దరిలో ఒక్కటే తేడా, అది ఏమిటంటే ఇద్దరిలో ఒకడు భగవంతుని నమ్ముతాడు, మరి ఒకడు భగవంతుని నమ్మని నాస్తికుడు. ఇందులో భగవంతుడిని నమ్మే శిష్యుడు ఎక్కడ పూజలు, భజనలు, ప్రార్థనలు జరిగినా వెంటనే అక్కడికి చేరుకొని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆ భగవంతుని పూజిస్తూ ఉండేవాడు. ఇక భగవంతుని నమ్మని శిష్యుడు వీటన్నిటికీ చాలా దూరంగా ఉంటూ అన్ని చెడు పనులు, దొంగతనాలు, మద్యపానం చేస్తూ జూదం ఆడుతూ ఉండేవాడు. అలా ఒక రోజున చెడు పనులు చేసిన శిష్యుడు మద్యం తాగి మత్తులో ఇంటికి వెళ్తున్నాడు. అలా వెళ్తున్న దారిలో అతనికి ధనం, బంగారం, వజ్ర వైడూర్యాలతో ఉన్న సంచి కనబడుతుంది. అది చూసిన అతనికి చాలా ఆనందం కలుగుతుంది. వెంటనే అతను గట్టిగా అరుస్తూ, నాకు చాలా ధనం లభించింది, ఇక నేను చాలా సుఖంగా జీవిస్తాను అంటూ ఆ సంచిని తీసుకొని ముందుకు వెళ్తాడు. ఇక ఇంకో శిష్యుడు గుడిలో భజన చేసి వస్తుండగా దారిలో అతని కాళ్ళకి ఒక కర్ర ముక్క గుచ్చుకొని రక్తం రావడం మొదలయ్యింది. అతను నొప్పితో విలవిల్లాడిపోయాడు. అదే సమయంలో చెడు పనులు చేసిన శిష్యుడు తనకి దొరికిన ధనం సంచిని తీసుకొని నొప్పితో బాధపడుతున్న అతని వద్దకు వెళ్ళి నవ్వుతూ ఇలా అంటున్నాడు, చూడు, నువ్వు అందరికంటే ఎక్కువగా పూజలు చేస్తావు, భజనలు చేస్తావు, కానీ నీకు ఆయన ఏమి ఇచ్చాడు?
నన్ను చూడు, నేను ఏమీ పూజలు చేయను, నేను ఏ గుడికి కూడా వెళ్ళను, నేను ఏ మంచి పనులు కూడా చేయలేదు, నేను ఎప్పుడు ఏ వ్రతాలు కూడా చేయలేదు, అయినా కూడా నేను చాలా సంతోషంగా ఉంటున్నాను. నేను ధనవంతుణ్ణి కూడా, నాకు నచ్చినట్టు జీవితాన్ని అనుభవిస్తున్నాను. ఇప్పుడు ధనం కూడా నాకే లభించింది అని అంటాడు. మంచి శిష్యునికి అతని మాటలు చాలా బాధగా అనిపించాయి. అతను మనసులోనే ఇలా ఆలోచిస్తున్నాడు, అతను నిజమే చెప్తున్నాడు. నేను ఎన్నో పూజలు వ్రతాలు చేస్తాను, అతను ఏమీ చేయలేదు, అయినా కూడా అతను చాలా సంతోషంగా జీవిస్తున్నాడు అనుకొని చాలా ఆలోచిస్తూనే గురువు వద్దకు చేరుకొని ఆ గురువుని కూడా ఇదే ప్రశ్న అడుగుతాడు. అప్పుడు ఆ గురువు నవ్వుతూ, నాయనా, ఆ భగవంతుడు ఏది చేసినా మన మంచికే చేస్తాడు. ఎవరికి ఏది యోగ్యమైనదో దాని ప్రకారమే ఫలితాన్ని ఇస్తాడు. నీ సందేహం ఏమిటంటే ఒకే రోజున నీ కాళ్ళల్లో ముళ్ళు గుచ్చుకోవటం, అతనికి ధనంతో నిండిన సంచి దొరకడం, ఇదే కదా నీ ప్రశ్న. ఇప్పుడు సమాధానం చెప్తాను విను. నాయనా, నువ్వు పూర్వజన్మలో చాలా పాపాలు చేశావు. ఆ పూర్వజన్మల కర్మల ఫలితంగా నీకు ఈరోజు మరణం సంభవించాలి. కానీ నీకు మరణం సంభవించలేదు. ఎందుకంటే నువ్వు ఈ జన్మలో చాలా పుణ్యకార్యాలు చేశావు. వాటి ఫలితంగా మరణం సంభవించకుండా కేవలం గాయంతోనే ముగిసిపోయింది. ఇక నీ మిత్రుడు పూర్వజన్మలో గొప్ప సాధువు. ఆ జన్మలో చేసిన పుణ్యకార్యాల వల్ల ఈ జన్మలో సుఖాలను అనుభవిస్తున్నాడు. ఈరోజు అతనికి చాలా ధనవంతునిగా భారీ అవకాశం ఉండింది. కానీ ఈ జన్మలో అతను చేసిన పాపకార్యాల వల్ల అతనికి కేవలం కొద్దిపాటి ధనం మాత్రమే దొరికింది. ఆ ధనాన్ని కూడా మొత్తం ఖర్చు చేసుకొని ఇంకా కొన్ని రోజుల్లో బీదవానిగా మారి కష్టాలను అనుభవిస్తాడు. అందుకే ఆ భగవంతుణ్ణి నిందించడం మానుకోవాలి. ప్రస్తుతం ఉన్న కాలాన్ని గురించి మాత్రమే ఆలోచిస్తూ మంచి పనులు చేస్తూ నలుగురికి సహాయం చేస్తూ ఉండాలి. అప్పుడే మన భవిష్యత్తు దానికదే మారిపోతుంది. మంచి కర్మలే మానవుడికి సదా వర్తిస్తాయి అని ఆ గురువు వివరంగా చెప్తాడు. ఈ కథ విన్న అర్జునుడికి కూడా తనకున్న సందేహం పూర్తిగా తొలగిపోయింది. విన్నారు కదా ఫ్రెండ్స్, ఎన్ని పూజలు చేసినా మా కష్టాలు ఎందుకు దూరం కావట్లేదు అనే సందేహానికి సమాధానం దొరికిందనే అనుకుంటున్నాను. ఇకపై అలా బాధపడకుండా మంచి పనులు చేద్దాం, భగవంతుని ఆరాధిద్దాం. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.